చరిత్రలో మనం చూస్తూనే ఉంటాం, గొప్ప గొప్ప రాజ్యాలు పుడతాయి, పడిపోతాయి. ఇది చాలా కామన్. కానీ అప్పుడప్పుడు మొత్తం చరిత్ర గతిని మార్చేసే ఒక్క వ్యక్తి వస్తాడు. పతనమంచునున్న ఒక రాజ్యాన్ని తన భుజాలపై మోసి దాని తలరాతనే మార్చేస్తాడు. ఈరోజు మనం హైదరాబాద్ చరిత్రలోని సరిగ్గా అలాంటి ఒక అద్భుతమైన అధ్యాయం గురించే తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు స్క్రీన్ మీద ఒక నంబర్ చూస్తున్నాం కదా, 82,698. ఏంటిది? దేని గురించి మాట్లాడుతున్నాం? వెల్, ఇది హైదరాబాద్ రాజ్యం యొక్క విస్తీర్ణం. అప్పట్లో భారతదేశంలోనే అతి పెద్ద ప్రిన్స్లీ స్టేట్. ఎంత పెద్దదంటే దాదాపుగా ఇంగ్లాండ్, స్కాట్లాండ్ రెండూ కలిపితే ఎంతుంటుందో అంత. ఇంకో నంబర్ చూద్దాం, 224. ఇదేంటంటే అసఫ్ జాహీ వంశం హైదరాబాద్ రాజ్యాన్ని పరిపాలించిన సంవత్సరాలు. 2 శతాబ్దాలకు పైగా 1724 నుంచి 1948 వరకు వాళ్ల పరిపాలన సాగింది. అంటే వాళ్ల వారసత్వం ఎంత బలమైనదో మనం అర్థం చేసుకోవచ్చు.
కాని అలాంటి గొప్ప చరిత్ర ఉన్న రాజ్యం ఒక్కసారిగా పతనమంచుకు చేరింది. అవును, 19వ శతాబ్దం మధ్యలో పరిస్థితి పూర్తిగా తలకిందులయింది.
పరిస్థితి ఎంత దారుణంగా తయారైందంటే 1853 వచ్చేసరికి ఆ మహాసామ్రాజ్యం అక్షరాలా దివాళా తీసింది. ఒక కెప్టెన్ లేని ఓడలా తయారైంది. పరిపాలన మొత్తం కుప్పకూలిపోయింది. మన అసలు కథ ఇక్కడే మొదలవుతోంది. అసలు ఇంత పెద్ద రాజ్యం ఎందుకు ఇలా అయ్యింది? సమస్యొక్కటి కాదు, చాలా ఉన్నాయి. ఒకవైపు మరాఠాలు, మైసూర్తో యుద్ధాలు, ఖజానా మొత్తం ఖాళీ అయిపోయింది. మరోవైపు మరాఠాలు చౌత్ అనే పన్ను వసూలు చేసేవాళ్లు. అంటే సంపాదనలో నాలుగో వంతు వాళ్లకే ఇవ్వాలి. ఇది రాజ్యాన్ని నిలువునా ముంచేసింది. ఇది చాలదన్నట్టు పామర్ అండ్ కంపెనీ లాంటి ప్రైవేట్ కంపెనీలు అధిక వడ్డీలకు అప్పులిచ్చి రాజ్యాన్ని దోచుకున్నాయి. వీటన్నింటినీ ఎదుర్కోవటానికి ఒక సరైన ఆధునిక పరిపాలనా వ్యవస్థ లేదు. దాంతో రాజ్యం పూర్తిగా కుప్పకూలే దశకు వచ్చేసింది. ఇలాంటి పూర్తి నిస్సహాయ స్థితిలో ఎవరూ ఊహించని ఒక వ్యక్తి తెరపైకొచ్చాడు. ఒక కొత్త నాయకుడు ఈ పరిస్థితిని మార్చడానికి. ఆయన అసలు పేరు మీర్ తురాబ్ అలీఖాన్. బహుశా ఈ పేరు చాలామందికి తెలియకపోవచ్చు, కానీ ఆయనకు వచ్చిన బిరుదు మాత్రం చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడింది.
ఆయనే సాలార్ జంగ్ ఐ. 1853 మే 31న హైదరాబాద్ కొత్త దివాన్గా, అంటే ప్రధానమంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. ఆ రోజునుంచి హైదరాబాద్ తలరాత మారడం మొదలైంది.
ఇక్కడొక షాకింగ్ విషయమేంటంటే, ఇంత పెద్ద బాధ్యతను తీసుకున్నప్పుడు ఆయన వయసు కేవలం 24 సంవత్సరాలు. ఒక్కసారి ఆలోచించండి, ఒక 24 ఏళ్ల యువకుడు, అది వెస్టర్న్ ఎడ్యుకేషన్ ఉన్న వ్యక్తి, పడిపోతున్న ఒక రాజ్యాన్ని కాపాడటానికి ముందుకొచ్చాడు. ఇది అందర్నీ ఆశ్చర్యపరిచింది.
సరే, మరి ఈ 24 ఏళ్ల యువకుడు ఏం చేశాడు? దివాళా తీసిన రాజ్యాన్ని నిలబెట్టడానికి ఆయన దగ్గరున్న ప్లానేంటి? ఆయన్నే ఆధునిక హైదరాబాద్ నిర్మాత అని పిలుస్తారు. దీని అర్థం కేవలం బిల్డింగులు కట్టారని కాదు. ఆయన పాత అవినీతితో నిండిన వ్యవస్థలను మొత్తం ప్రక్షాళన చేసి వాటి స్థానంలో ఒక ఆధునిక ప్రభుత్వానికి పునాదులు వేశారు. ఆ దండమాట అసలు విషయం.
ఈయన చేసింది ఏదో టెంపరరీ ఫిక్స్ కాదు. ఏకంగా 30 ఏళ్లు ముగ్గురు నిజాంల కింద పనిచేశారు. ముఖ్యంగా 1869లో కేవలం 3 ఏళ్ల నిజాంకి రాజప్రతినిధిగా, అంటే రీజెంట్గా మారినప్పుడు ఆయన అధికారం పీక్స్కి చేరింది. ఆ అన్లిమిటెడ్ పవరే ఆయనకు కఠినమైన సంస్కరణలు తీసుకురావడానికి ఫ్రీ హ్యాండ్ ఇచ్చింది.
ఆయన ప్లాన్ చాలా సింపుల్ అండ్ క్లియర్. రెండే పాయింట్లు. ఫస్ట్, డబ్బు సమస్యను పరిష్కరించాలి. ఆర్థిక వ్యవస్థను వెంటనే ఒక దారికి తేవాలి. సెకండ్, ఫ్యూచర్లో మళ్లీ ఇలాంటి పరిస్థితి రాకుండా ఒక స్ట్రాంగ్ అడ్మినిస్ట్రేషన్ సిస్టమ్ను పెట్టాలి. ఇదెలా ఉందంటే, ముందు మంటలార్పి ఆ తర్వాత కొత్త ఇల్లు కట్టడం లాంటిది. అయితే ఈ అసాధ్యాన్ని సాలార్జంగ్ ఒక్కడే సాధించాడా? లేదు. ఇక్కడే కథలో ఒక ట్విస్టుంది. తెరవెనుక ఒక పవర్ఫుల్ కాని చాలా కాంప్లికేటెడ్ పార్ట్నరున్నారు. వాళ్లే బ్రిటిష్ వాళ్ళు. మరి బ్రిటిష్ వాళ్లు సాలార్జంగ్కు ఎందుకు సపోర్ట్ చేశారు? దీనికి రెండు కారణాలున్నాయి. ఒకటి, 1857 సిపాయిల తిరుగుబాటు టైంలో నిజాం బ్రిటిష్ వాళ్లకి హెల్ప్ చేశాడు. దానికి బదులుగా వీళ్ళు సాలార్జంగ్కు సపోర్ట్ చేశారు. రెండోది, వాళ్లకి కూడా తెలుసు, హైదరాబాద్ బలంగా, ఆధునికంగా ఉంటే అది చివరికి తమ వలస ప్రయోజనాలకే ఉపయోగపడుతుందని. సో ఇదొక విన్ విన్ సిచ్యువేషన్ అన్నమాట. చాలా కాంప్లికేటెడ్ ఫ్రెండ్షిప్ ఇది.
సరే, కారణమేదైనా బ్రిటిష్ వాళ్ల సపోర్ట్తో సాలార్జంగ్ అనుకున్నది సాధించాడు. పడిపోతున్న రాజ్యాన్ని ఆపడమే కాదు, దాన్ని ఒక కొత్త అభివృద్ధి బాట పట్టించాడు. అందుకే ఆయన పేరు చరిత్రలో ఒక గొప్ప సంస్కర్తగా నిలిచిపోయింది. కాని ఆయన వారసత్వం గురించి ఆలోచిస్తే ఒక పెద్ద ప్రశ్న మిగిలిపోతుంది. సాలార్జంగ్ నిజంగా హైదరాబాద్ బాగుకోరిన సంస్కర్తనా, లేక తన రాజ్యాన్ని కాపాడుకోవడం కోసం బ్రిటిష్ వాళ్లతో చేతులు కలిపిన ఒక తెలివైన రాజనీతిజ్ఞుడా? ఈ ప్రశ్నకు సమాధానం అంత సులభం కాదు. ఇదే ఆయన వారసత్వాన్ని మరింత ఆసక్తికరంగా మారుస్తుంది.